అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక త్వరలో ఇంకొక నెక్స్ట్ అంటే వచ్చే సంవత్సరం వస్తుంది కదండి, జనవరి ఫస్ట్ రోజున అంటే హ్యాపీ New year రోజున మనం ఈ ఐదు వస్తువుల్లో ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం అనేది పడుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. ఇది నేనే చెప్తున్నాను కాదండి, శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఈ ఐదు వస్తువులు తెచ్చుకో ఐదు తెచ్చుకోలేకపోయినా కానీ వీటిలో ఏ ఒక్కటి తెచ్చుకున్నా చాలండి. అలానే కాదు ఫ్రెండ్స్, ఏ చెట్టు తాకితే మీకు అదృష్టం పడుతుందో, ఏ చెట్టు ముందు దీపం పెడితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో అవన్నీ నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్. ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. మరి మనం New year రోజు తెచ్చుకోవాల్సిన, జనవరి ఫస్ట్ రోజు తెచ్చుకోవాల్సిన ఆ వస్తువుల్లో మొదటిది ఏంటి అంటే చిలుకండి. రామ చిలుక బొమ్మను తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. అందరికీ తెలుసు కదండి, ఈ చిలుక బొమ్మని ఎందుకు తెచ్చుకోవాలి అని అంటే, ఇది మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో పిల్లలు చదవ చదవకుండా ఉంటారు కదా, అలా కానీ కొంతమంది నిద్ర పట్టకుండా ఉంటుంది, కొంతమంది బుక్స్ తీసి చదవని చెప్పి బుక్స్ పైన పడుకొని నిద్రపోతూ ఉంటారు అనమాట పిల్లలు. అలా చాలా మంది పేరెంట్స్ అనేది సఫర్ అవుతుంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ విధంగా కనుక మీరు చిలుక బొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే మీ పిల్లలకు చదువు మీద శ్రద్ధ అనేది పెరిగి ఏకాగ్రత అంతా చదువు మీద ఉండి ఖచ్చితంగా చదివి మంచి మార్కులు సాధిస్తారు. అలానే కాకుండా మీ ఇంట్లో ఉన్న వారందరికీ ప్రశాంతంగా నిద్రించగలరు. ఎలాంటి అనారోగ్య సమస్యలైనా కానీ వెంటనే తొలగిపోతాయండి. కాబట్టి New year రోజు మీరు ఒక చిలుక బొమ్మను తెచ్చైతే ఇంట్లో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక మనం ఆ రోజు తెచ్చుకోవాల్సిన ఇంకొక వస్తువు ఏంటి అంటే తులసి మొక్క అండి. తులసి మొక్కను తీసుకొచ్చి మనం ఇంట్లో కనుక నాటినట్లయితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందండి. చాలా పవిత్రమైంది కదండి తులసి మొక్క అనేది. ఆ తులసి మొక్కను మనం ఇంట్లో తెచ్చి ప్రతిరోజు ఆ మొక్కకు నీళ్లు పోసి దీపం పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోయి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మర్చిపోకుండా తులసి మొక్కని ఒక చిన్న మొక్క అయినా తెచ్చి ఇంట్లో అయితే నాటుకోండి. మరి మనం జనవరి ఫస్ట్ రోజు తెచ్చుకోవాల్సిన ఆ మూడో వస్తువు ఏంటి అని అంటే శంఖం అండి. తెలుసు కదండి, ఆ శంఖాన్ని తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకొని ఆ శంఖాన్ని కనుక మనం ఇంట్లో ఊదినట్లయితే దాని ద్వారా వచ్చే సౌండ్ వలన మనకి ఎలాంటి భయం ఉన్నా, ఇంట్లో ఏదైనా దెయ్యాలు ఇట్లా భూతాలు అంటూ ఉంటారు కదండి, ఏదో దుష్ట శక్తి మా ఇంట్లో ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇట్లా అనుకుంటూ ఉంటారు కదా, ఈ భయాలన్నీ తొలగిపోయి ఆ సౌండ్కి, శంఖంలోంచి వచ్చే సౌండ్కి మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ మాయమైపోతాయండి. కాబట్టి మీరు అది తెచ్చి దేవుడి గది ముందు పెట్టి ఆ రోజు కనుక ఊదినట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. మీరు అస్సలు ఊహించలేరండి ఆ ఫలితాన్ని చూసి. కాబట్టి ఒక్కసారి తెచ్చుకొని చూడండి ఫ్రెండ్స్. ఇక మనం తెచ్చుకోవాల్సిన నాలుగో వస్తువు ఏంటంటే వినాయకుడు ప్రతిమ అండి. వినాయకుడి బొమ్మ. మనం ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ మనం చేసుకునే పూజ వినాయకునికి. ఆ గణపతికి పూజ చేసుకుని మనం ఏ పనైనా స్టార్ట్ చేస్తాం. అలాంటి గణపతిని మనం ఆ రోజు తెచ్చుకున్నామంటే ఇక ఆ సంవత్సరం అంతా మీకు తిరిగే ఉండదండి. ఆ రోజు మీకు మీరు వినాయకుడి బొమ్మని ఇంటికి తీసుకొచ్చుకొని గణపయ్య మాకు ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు అని చెప్పి ఆ గణపతిని మనం కానీ పూజించి గణపతి ప్రతిమను కనుక పెట్టినట్లయితే ఇక మీకు తిరిగే ఉండదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ, మీ అందరికి కూడా తెలుసు ఈ విషయం అనేది. గణపతిని పూజించిన తర్వాత మనం ఏ పని చేసినా కానీ అందులో తప్పకుండా మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఇది అందరికీ తెలుసు కదండి. కాబట్టి మర్చిపోకుండా ఆ రోజు గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఫోటో కానీ విగ్రహం ఏదైనా కానీ తీసుకొచ్చి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక లాస్ట్గా ఆఖరిది ఏంటంటే వెండి ఏనుగండి. ఆ ఏనుగు బొమ్మను తీసుకొచ్చి పెట్టుకున్నా కానీ చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఏనుగు తెచ్చుకోవడం వల్ల కూడా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి శక్తి అయినా కానీ ఏదైనా కానీ తొలగిపోయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఇక చూశారు కదండి, ఈ ఐదు వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు అండి, చిలుక కానీ, తులసి మొక్క కానీ, ఏనుగు కానీ, లేదు అంటే వినాయకుని ప్రతిమ కానీ, శంఖం కానీ, ఈ ఐదుట్లో ఏ ఒక్కటి తెచ్చుకున్నా కానీ మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరండి. ఖచ్చితంగా ఇది ఇక మీకు ఆ సంవత్సరం అంతా తిరిగే ఉండదు ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎనారా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ వెంటనే తొలగిపోతాయండి. కాబట్టి నమ్మకంతో చేయండి, తెచ్చుకొని చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక మరి మనం ఆ రోజు తాకవలసిన ఒక చెట్టు ఏంటి అంటే రావి చెట్టు అండి. మీ అందరికీ తెలుసో లేదండి, రావి చెట్టులో విష్ణుమూర్తి కూడా ఉంటారండి. అలాంటి రావి చెట్టును కానీ మీరు పూజించినా లేదంటే ఆ రోజు మీరు జస్ట్ తాకినా కానీ చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీకు వీలైనంత వరకు ఆ New year రోజు అంటే జనవరి ఫస్ట్ రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నెయ్యితో దీపం అనేది పెట్టి ఒక రావి ఆకుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలండి. అంటే ఆ రోజుగా ఆ రాత్రి అంతా మీ పూజ గదిలో ఉంచుకొని లక్ష్మీదేవి విగ్రహం ముందైతే ఉంచుకొని ఆ రాత్రంతా ఉంచేసి తెల్లవారు ఉదయాన్నే మీరు మళ్ళీ స్నానం చేసి ఆ రావి ఆకుని తీసుకెళ్ళి ఏం చేయాలంటే పారే నదిలో కానీ స్వచ్ఛమైన నీటిలో అయితే ఆ రావి ఆకుని వదిలేయాలండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మీకు ఎప్పుడు కలుగుతుందండి. తప్పకుండా మంచి ఫలితం మీకు కలగాలంటే వీటిలో ఏ ఒక్కటి చేసినా కలుగుతుంది ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే నెమలి పింఛమండి. నెమలి పింఛం తీసుకొచ్చి మీరు ఇంట్లో పూజ గదిలో పెట్టుకున్నా కానీ చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు గమనించే ఉంటారు కదా, శ్రీకృష్ణుడు తలపై ధరించాడు నెమలి పింఛాన్ని. అలాంటి నెమలి పింఛాన్ని మనం కనుక పెట్టుకున్నట్లయితే ఇక మనకి ఆ మహావిష్ణువు ఆశీర్వాదంతో పాటు అంతా మంచిగా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది. మీరు ఈ వీటిలో ఏ వస్తువుని తెచ్చుకుంటారు నాకు తప్పకుండా కామెంట్లో షేర్ చేసుకోండి. ఇక మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని నాకు తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.